డార్క్ కాంబినేషన్లో ఉంటుంది. ఇంకా ఏదైతే శారీ ఉందో, శారీని అంటే మనం ఓపెన్ చేసి అంటే మొత్తం చూపెట్టలేము. అందుకే మీకు నేను వచ్చి మనకి ఇది చూపిస్తున్నాను, దీని మోడలింగ్ పిక్చర్ వచ్చి చూపిస్తున్నాను. శారీ మొత్తం వేర్ చేశాక హైలైట్గా ఈ లుక్ ఉంటుంది. డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకి ఎంత హైలైట్గా లైట్ పిస్తా కలర్ వచ్చి మనకి బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా క్రీమ్ కలర్లో వచ్చింది, మరూన్ కాంబినేషన్ అండ్ బ్లాక్ తోటి వచ్చి జాలర్ టైప్లో వచ్చి ఫ్లవర్ మోడల్ వచ్చి ఇగో ఈ టైప్లో శారీ ఉంది మనకి. మనకి మొత్తం పెద్ద పెద్ద బుట్టీస్ తోటి ఈ టైప్లో పళ్ళు వచ్చి ఇది బోర్డర్ వచ్చి సిల్వర్ కాంబినేషన్లో వచ్చి దీనికి కూడా బోర్డర్ ఇచ్చారు. ఎన్ని కలెక్షన్ చూసినా ఇంకా కొన్ని వెరైటీస్ అనే కస్టమర్స్ ఉన్నారు. అవును, అది నిజం. ఎందుకంటే షాప్లో ఎన్ని కలెక్షన్స్ పెట్టినా, ఎన్ని వెరైటీస్ పెట్టినా న్యూ కలెక్షన్స్, న్యూ డిజైన్స్ ఇది నీడ్ అయితే ప్రతి ఒక్కరికి రీటైల్ కౌంటర్లో ఉంటాయి కదా. రోజు మీకోసం నేనైతే fancy collection, daily wear collection, ప్రతి ఒక్క ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే తెచ్చాను. మోస్ట్లీ చాలామందికి రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో, ఏదైతే మన సౌత్లో వచ్చి వాళ్ళకు వచ్చి కాటన్ కలెక్షన్స్లో అడుగుతున్నారు. కాటన్లో వచ్చి మనకి రేటు గురించి మాట్లాడాలంటే 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 500 రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా క్వాలిటీ కట్ గురించి అయితే ఇంకా మన Mansarovar Fashionలో మీ అందరికి తెలుసు. క్వాలిటీ కట్ వచ్చి super pure quality collections, pure cotton, 100% cotton collections, అవి కూడా క్యాట్లాగ్ పీసెస్లో. సెట్ గురించి మాట్లాడాలంటే 12 పీసెస్ సెట్ ఉంటుంది, డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ తోటి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మీ అందరికీ కలెక్షన్స్ నేను చూపిస్తాను రేట్తో సహా. కలెక్షన్స్ చూడబోతున్నాము మనం ఇప్పుడు వచ్చి. ఏవైతే మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తెచ్చానో అవి Mansarovar Fashionలోకి ఎవరైతే న్యూగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ప్రతిరోజు మీకు న్యూ న్యూ కలెక్షన్స్ తోటి నేను వస్తూ ఉంటాను, అవి మీ ముందటికి వస్తాయి. ఈరోజు చూడండి, మీకు ప్యూర్ క్వాలిటీలో వచ్చి ప్యూర్ మనకి కాటన్ కలెక్షన్స్ తెచ్చాను. ఈ టైప్లో శారీ ఉంటుంది. శారీ వచ్చి మనకి డార్క్ కాంబినేషన్లో ఉంటుంది. ఇంకా ఏదైతే శారీ ఉందో, శారీని అంటే మనం ఓపెన్ చేసి అంటే మొత్తం చూపెట్టలేము. అందుకే మీకు నేను వచ్చి మనకి ఇది చూపిస్తున్నాను, దీని మోడలింగ్ పిక్చర్ వచ్చి చూపిస్తున్నాను. శారీ మొత్తం వేర్ చేశాక హైలైట్గా ఈ లుక్ ఉంటుంది, అది కూడా ప్రొఫెషనల్ లుక్. ఒకవేళ కాలేజ్ టీచర్స్ అయినా, లేకపోతే ఎవరైనా ఫంక్షన్స్కి అయినా, లేకపోతే ఎక్కడికైనా ఈవెంట్ పార్టీలకు వెళ్ళినా కానీ ఇలాంటి శారీస్కి చాలా డిమాండ్ అనేది ఉంటాయి. వీటిలలో ఏదైతే క్యాట్లాగ్ ఉందో క్యాట్లాగ్లో వచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చి మనకి ఈ టైప్లో కలెక్షన్స్ ఉంటాయి. లైట్ అండ్ డార్క్లో కూడా మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకి ఎంత హైలైట్గా లైట్ పిస్తా కలర్ వచ్చి మనకి బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా గోల్డెన్ బోర్డర్ వచ్చి ఉంది మనకి. ఇంకా మన Mansarover Fashion ఏ శారీ తీసుకున్నా కానీ మన లోగో అనేది కంపల్సరీ ఉంటుంది. అలా ఈ శారీ చూడండి, ఏదైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానో దీని మోడలింగ్ పిక్చర్ వచ్చి ఇది ఈ టైప్లో వచ్చి శారీస్ ఉంటాయి. వీటిలలో మీకైతే అసలు చూడలేనన్ని క్యాట్లాగ్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చి హైలైట్గా ఉంటాయి. ఇది చూడండి, మనకి black and white and light వచ్చి మనకి ఇది ఏం కలర్, కాఫీ కలర్లో వచ్చి బోర్డర్ ఇచ్చారు. మనకి హైలైట్గా చిన్న చిన్న జాలర్స్ వచ్చాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. లుక్ వచ్చి చాలా హైలైట్గా ఉంది మనకి. ఇది వచ్చి చూడండి, శారీ వేర్ చేశాక మనకి ఈ టైప్లో బోర్డర్ వచ్చి ఉంటది. దీని పళ్ళు చూడండి, మీరు పళ్ళు గురించి మాట్లాడాలంటే పళ్ళు కూడా వచ్చి రిచ్ పళ్ళుగా వచ్చి మనకి ఇగో ఈ టైప్లో మనకి కొంగు కూడా మనకి చాలా అంటే చాలా వెరైటీగా ఇచ్చారు. ఇంకా ఈ శారీ చూడండి, మనం క్రీమ్ కలర్లో వచ్చింది, మరూన్ కాంబినేషన్ అండ్ బ్లాక్ తోటి వచ్చి జాలర్ టైప్లో వచ్చి ఫ్లవర్ మోడల్ వచ్చి ఇగో ఈ టైప్లో శారీ ఉంది మనకి. శారీ మొత్తం వచ్చి ఇది మనకి శారీ ఓపెన్ అంటే మనము ఓపెన్ చేస్తే దీని ఫినిషింగ్ అని వెళ్తుంది కదా, అందుకోసమే నేను శారీ అనేది ఓపెన్ చేయట్లేను. శారీ చూడండి ఎంత బాగుందో. దీంట్లో బోర్డర్ కూడా ఇచ్చారు, దీనికి కొంగు కూడా ఇచ్చారు. హైలైట్గా వచ్చి ఇగో ఈ టైప్లో వచ్చి శారీ అండ్ మనకి దీని పళ్ళు వచ్చింది. దీని మోడలింగ్ పిక్చర్ చూడండి ఎంత బాగుందో. మోడలింగ్ పిక్చర్ ఎందుకు చూపిస్తున్నానంటే ప్రతి ఒక్క శారీ నేను ఓపెన్ చేయట్లేదు, దానివల్ల నేను మోడలింగ్ పిక్చర్ కూడా చూపిస్తున్నాను. శారీ వేర్ చేశాక ఏ టైప్లో ఉంటుందో ఆ టైప్లో వచ్చి చూపిస్తున్నాను మీకు. ఇంకోటి వచ్చి చూడండి, మనకి దీంట్లోనే ఇంకొక వెరైటీ. ఈ రోజు మొత్తం మీకైతే నేను మోస్ట్లీ వచ్చి కాటన్ శారీస్ చూపెట్టబోతున్నాను. ఈ టైప్లో వచ్చి చూడండి, రాణి కలర్లో వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయి మనకి. మొత్తం పెద్ద పెద్ద బుట్టీస్ తోటి ఈ టైప్లో పళ్ళు వచ్చి ఇది బోర్డర్ వచ్చి సిల్వర్ కాంబినేషన్లో వచ్చి దీనికి కూడా బోర్డర్ ఇచ్చారు. ఇగో దీని మెయిన్ లుక్ వచ్చి శారీ లుక్ వచ్చి ఇగో ఈ టైప్లో ఉంటాయి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర కాటన్లో మీకు కలంకారీ ప్రింట్స్ కావాలంటే కూడా కలంకారీ ప్రింట్స్ కూడా మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చి మోస్ట్లీ మన సౌత్లో సేల్ అయ్యే కలెక్షన్స్ వచ్చి ఇగో ఈ టైప్లో ఉంటాయి. శారీ వేర్ చేశాక అయితే మీకు హైలైట్గా అంటే చాలా బ్యూటిఫుల్ లుక్, ప్రొఫెషనల్ లుక్ వచ్చి మనకి కాటన్ శారీస్లోనే ఉంటాయి. ఇంకా కాటన్ శారీస్ కావాలి, స్టార్టింగ్ రేట్ వచ్చి చాలా చీప్ రేట్ 240 రూపీస్ నుంచి స్టార్టింగ్ మీకు ప్యూర్ క్వాలిటీలో వచ్చి ఉంటాయి. ఇంకా cut and quality, trending designs, professional look కావాలి ఈవెంట్స్ లాగా అనుకుంటే మన Mansarover Fashion compulsory connect కాండి. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. కానీ సూరత్ వచ్చిన వాళ్ళైతే మన Mansarover Fashion compulsory visit చేయండి. ఇక్కడ విజిట్ చేశారనుకో టచ్ ఫీల్ అనేది మీకు కంపల్సరీ దొరుకుతాయి. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల న్యూ న్యూ వీడియోస్ అనేది మీ ముందటికి వస్తూ ఉంటాయి. ఇక నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను, అవి కూడా న్యూ డిజైన్స్ తోటి. అంతవరకు నమస్కారం.